జాతరలో బొమ్మలు అమ్మినట్టు ఇక్కడ ఫోన్లు అమ్ముతున్నారు. అసలుకి మ్యాటర్ ఏంటంటే హైదరాబాద్ లో లో బడ్జెట్ బజార్ ఉంటుందంట.
ఈ రోజు సండే అనేసి
రండి, ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక బండి తీసుకుని సీదా బజార్ కి అయితే బయలుదేరాము.
కాస్త ముందు పోతే బజార్ ఉంది.
ఇక్కడ నుంచి ట్రాఫిక్ మొత్తం స్ట్రక్ అయిపోయింది. ఫైనల్లీ చాలా కష్టపడి వచ్చాం ట్రాఫిక్ లో. ఇక్కడ కూడా జనాలు అయితే చాలా మంది ఉన్నారు.
మేము తెచ్చిన బండిని పార్క్ చేయడానికి ఒక అరగంట పైన అయింది.
ఈ క్రౌడ్ లో బండి తేవడమే తప్పు మాది.
వెళ్ళగానే మా కంటికి
నోకియా సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కనబడింది. ఈఎంఐ ఆప్షన్ లేదంట. ఉండింటే ఇరవై రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి తీసుకునేవాడిని. జాతరలో బొమ్మలు అమ్మినట్టు ఇక్కడ ఫోన్లు అమ్ముతున్నారు. వీళ్ళకి ఎన్ని ఫోన్లు ఎక్కడి నుంచి వచ్చాయేమో కానీ తెలియదు. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. తెలిసే ఉంటది, చేయండి పక్క. అసలుకి జీవితంలోనే చూడని కాయిన్లు ఇక్కడ తెచ్చి పెట్టారు. ఆ కాయిన్లు అసలుకే చెల్లవు. మరి పెద్ద కాయిన్ అయితే ఏడు వందలు, చిన్న కాయిన్ అయితే నూట యాభై అంటూ అమ్ముతున్నారు వీళ్ళు. ఈ సామాన్లని చూసాక చిన్నప్పుడు గుజురు గుర్తొచ్చింది. అరే బాబు, ఈ నల్ల సామాన్లు చెల్లవరా అంటుండే వాళ్ళు. స్వెటర్ తీసుకుందామని వచ్చాము. నైట్ కి చలి సావ కొడుతుంది మామ. అలా కొద్ది ముందుకు వచ్చాక వందకి రెండు టీ షర్ట్లు అంట. మరి కుక్కలు కూడా అమ్ముతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ చిన్న కుక్కల్లో ఆడ కుక్క ఆరు వేలంట, మగ కుక్క ఐదు వేలంట.
ఇది చూడండి,
ఇక్కడ జిమ్ చేయొచ్చు, మెకానిక్ పని చేయొచ్చు, కార్పెంటర్ పని కూడా చేయొచ్చు, దాంతో పాటు కరెంట్ పని కూడా చేయొచ్చు. All in one service on the road side shop.
So ఇక నైట్ అయిందనేసి వెళ్లే దారిలో బండికి ఐదు వందలు పెట్రోల్ పట్టించేసి హోటల్కి వచ్చి పూరి ఆర్డర్ చేసేసాము.
ఇక అక్కడ నుంచి రూమ్ కి అయితే బయలుదేరుతున్నాము.
ఇక ఒక మూడు పూరీలు తినేసి రూమ్ కి వచ్చేసాను. సరే మరి వెళ్ళొస్తాను, బాయ్ బాయ్.